ఇవాళ మనం గ్రామ సభ నిర్వహించుకుంటున్నాము. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం గురించి చట్టం చేస్తున్నాము. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు సెప్టెంబర్ రెండు వేల ఐదులో అమల్లోకి వచ్చింది.
ఏడున్నావు?
ఈ పథకాన్ని ఫిబ్రవరి రెండవ తేదీ రెండు వేల ఆరు సంవత్సరంలో అనంతపురం జిల్లాలోని నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో ప్రారంభించారు.
కోతుడు మా ఊళ్ళో
పథకం రాష్ట్రంలో అన్ని గ్రామాలలో అమలు చేస్తున్నారు.
వీడికి ఇటు కూడా మన పులుసు జనం కూడా పడుతుంటారు.
పథకం పంతొమ్మిది సంవత్సరంలోకి ప్రవేశించింది. చట్టం యొక్క లక్ష్యాలు: గ్రామీణ కుటుంబాలకు ఏడాదిలో కనీసం వంద రోజుల వేతన ఉపాధి కల్పించడం, సుస్థిర ఆస్తుల కల్పన, పేదల జీవనోపాధిని సుస్థిరపరచడం, సమాజంలోని అన్ని వర్గాలను కలుపుకొని పోతూ సమ్మిళిత అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థల బలోపేతం.
కనీసం లేదు.
రాజీ లేని అంశాలు: యంత్రాలు మరియు కాంట్రాక్టర్ల నిషేధం. గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద రోజుల వేతన ఉపాధి, పనిచేసిన పదిహేను రోజుల లోపు వేతనాల చెల్లింపు, స్త్రీ పురుషులకు సమాన వేతనం. గ్రామ సభలో గుర్తించిన పనులను గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు మరియు జిల్లా పరిషత్ నందు ఆమోదించిన పనులను మాత్రమే చేపట్టాలి. వేతనదారుల హక్కులు: జాబ్ కార్డు పొందే హక్కు, పని కోరిన పదిహేను రోజుల్లో పని పొందే హక్కు, పని కోరిన పదిహేను రోజుల లోపల పని పని కల్పించినట్లయితే పని కోరిన తేదీ నుండి నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది.
మీరు అన్ని పడుతుంది, అన్నీ పడుతుంది.
మీరు మీటింగ్ అది అన్నీ వస్తాయి, మీటింగ్ లేకుండా.
అక్కడ బాకని అమ్మని గోలకని.
ప్రభాకర్ మాటలు
వీడియో పడిద్ది నీకు.
ఒరే చెబితే అసలు ఇదే మనిషి కాదు వీడు.
ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం. ప్రణాళిక రూపొందించి పనులు జాబితా తయారు చేసి హక్కు పని ప్రదేశం నివాసం గృహానికి ఐదు కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ ఉంటే అదనంగా పది రూపాయల వేతనం చెల్లి ఇస్తారు గవర్నమెంట్. పని ప్రదేశం ప్రథమ చికిత్స పెట్టే తాగునీరు నీడ సౌకర్యం కల్పించటం. ప్రకటించిన వేతనం రేటు మూడు వందలు మూడు వందలను పొందే హక్కు మరియు పదిహేను రోజుల్లోపు వేతనం పొందే హక్కు. పని చేసిన తర్వాత వేతనాలు సకాలంలో ఇవ్వ ఇవ్వని ఎడల పరిహారం కూడిన పరిహారం కూడిన వేతనం కూలీలకు ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశం కూలీలకు గాయాలు తగిలితే చికిత్స ఖర్చు ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశంలో కూలీ మరణించిన లేదా పూర్తిగా అంగవైక వైకల్యం అయిన కుటుంబానికి యాభై వేలు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఆ కూలీ ప్రథమ ప్రధానమంత్రి సురక్షిత బీమా యోజన కింద రిజిస్టర్ అయ్యి ఉంటే రెండు లక్షలు కూడా ఇవ్వటం జరుగుతుంది.
పెద్దమ్మ నీ ఫోన్ ఇరా.
ఉపాధి హామీ పథకంలో వ్యవసాయ అనుబంధం పనులు జాబితా. కొత్తగా పీడబ్ల్యూ పీడబ్ల్యూ కాలువలు నిర్మించుట, కొత్త పంట కాలువలు నిర్మించుట, పంట కాలువలో పూడిక తీయుట, ఇరిగేషన్ కాలువలో పూడిక తీయుట, పెద్ద కాలువలు డ్రైనేజీలు పూడిక తీయుట, మైనర్ డిప్యూటీ కాలువలు పూడిక తీయుట, నర్సరీల పెంపకం, మునగ నర్సరీల పెంపకం, టేకు మరియు ఇతర అటవీ శాఖ మొక్కలు నర్సరీల పెంపకం, కెనాల్ గట్ల పైన మొక్కల పెంపకం, ప్రభుత్వ స్థలాల్లో మొక్కల పెంపకం, గ్రీనింగ్ హాఫ్ హిల్స్ కొండ ప్రాంతాల్లో మొక్కల పెంపకం, రోడ్ల ఇరువైపులా మొక్కల పెంపకం, గట్లపై మొక్కల పెంపకం, ఎంఐ ట్యాంకీ ఎంఐ ట్యాంకు తీర ప్రాంతాల్లో నల్ల తుమ్మ చెట్లు పెంపకం, పశువుల నిరోధక కందకాలు తీయుట, ఎంఐ ట్యాంకుల సరిహద్దు చుట్టూ కందకం తవ్వి మొక్కలు పెంచటం, ప్రభుత్వ స్థలంలో సరిహద్దు కందకాలు, కొత్త చే కొత్త చేపల చెరువులు నిర్మించుట, రైతుల భూముల్లో ఫార్మా ఫౌండేషన్ నిర్మాణం, ఫీల్డ్ అప్లికే ఫీల్డ్ అప్లికేషన్ ల్యాండ్ లేపే లెవెలింగు, రైతు భూములను నందు సరిహద్దు నిర్మించుట, పండ్ల మొక్కలు నర్సరీలు పెంచుట, పండ్ల తోటల్లో భూసార రక్షణ కందకాలు తవ్వటం, తీర తీరం వెంబడి ప్రభుత్వ భూములు మొక్కలు పెంచుట, బోడి గట్ల బోడిగట్ల యందు విత్తనాలు నాటుట, వ్యక్తిగత మొరింగ నర్సరీల పెంపకం, రైతుల పొలాల్లో గట్టి గడ్డి పెంపకం, పీడబ్ల్యూ నందు పూడిక తీయటం, కమ్యూని కమ్యూనిటీ భూముల్లో బ్లాక్ ప్లాంటేషన్, మడ అడవుల్లో పెంపకం, పండ్ల తోటలో చెట్లు చుట్టూ కందకాలు నిర్మించుట, పశువుల షెడ్లు నిర్మాణం, గొర్రెల షెడ్ల నిర్మాణం, కోళ్ళ ఫారాల నిర్మాణం, పండ్ల తోటల నేల తేమ పరిమాణం కందకాలు, భూ పరి భూ పరికలలో నిల్వ నీటి నిల్వ కుంటలు, వ్యక్తిగత భూముల్లో వ్యవసాయ బావి నిర్మాణం, ఐఎం ట్యాంకు పునరుద్ధరణ, పూల తోటల పెంపకం, మల్లె గులాబీ పూల తోటలు, మాల్బరీ తోటల పెంపకం, పట్టు పురుగుల షెడ్డు టైపు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ.
చేసి ఆ వీడియో కట్ చేసి మళ్ళీ ఇంకొక వీడియో తీసి దాన్ని కట్ చేసి మళ్ళీ అది.